తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వానితోటి ఉన్న పిల్లలను చూస్తే మస్తు బాధ అనిపిస్తుంది. అయ్యో నా కొడుకు కూడా గింత ఎత్తుండు కదా, నా కొడుకు కూడా గీ స్కూల్ పోవు కదా, గీ ఈ టైంలో ఈ చదువు కదా అనే బాధ అనిపిస్తుంది. ఇట్లాంటి బాధ అసలు చెప్పడానికి కూడా నాకు మాటలు వత్తలేవు. అసలు ఆ బాధ అనేది ఎవరికి కూడా రావద్దు. ఈ కష్టం ఎంత పగున్నోళ్ళకి కూడా ఇటువంటి బాధ అనేది ఉండకూడదు.
పేరు సుమలత, మాది కోనపురం గ్రామం, కొత్తగూడెం మండలం, మహబూబాబాద్ జిల్లా. నా కొడుకు చిన్నప్పటి నుంచి పుట్టుకతోటే ఈ వ్యాధి అనేది ఉన్నది. తనని చూసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఏ తల్లైనా తొమ్మిది నెలలు మాత్రమే మోస్తుంది, కానీ నేను పద్నాలుగు సంవత్సరాల కాంచి నా కొడుకుని ఎత్తుకొని బాధపడుతున్నా. ఏ కార్యానికైనా ఎటు ఏ పనికి వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఇబ్బందిగా ఉంది. తను ఒక్కడు చేస్తే మేము ముగ్గురం బతకాల్సి వస్తుంది. ఆర్థికంగా చాలా బాధపడుతున్నాం. పుట్టుకతోటే వచ్చింది అట్లా, పుట్టుకతోటే వచ్చింది. చాలా ఒక ఐదారు హాస్పిటల్ దాకా వరంగల్, నర్సంపేట, హన్మకొండ, హైదరాబాదు, విజయవాడ, సూర్యాపేట ఇట్లా చాలా హాస్పిటల్లో తిరిగినాం. కనీసం ఒక పది లక్షల దాకా అట్లా ఖర్చు పెట్టుకున్నాం. ఐదు సంవత్సరాల దాకా బాబుకు మూడు నెలల నుంచి స్టార్ట్ చేస్తే ఐదు సంవత్సరాల దాకా హాస్పిటల్ ఎమ్మటి తిరిగినాం. ఎక్కడికి పోయినా మీరు ఏం చేసినా వేస్ట్, మీరు ఏ ఫలితం అనేది ఉండదు, ఎన్ని పైసలు ఖర్చు పెట్టుకున్నా మీ కొడుకు అనేది లేచి నిలవడని చెప్పారు. ట్రీట్మెంట్ మాత్రం ఏం చేయలేమన్నారు, సర్జరీ కూడా ఏం చేయలేమన్నారు. డాక్టర్లు ఏమంటున్నారు, అంత బ్రెయిన్ అనేది తక్కువ ఉన్నది కాబట్టి మీరు ఏం చేసినా వేస్ట్ అని డాక్టర్లు అంటున్నారు.
ఆపరేషన్ చేయాలి.
ఆపరేషన్ అనేది ఏది అసలు ఆయనకి ఏ ట్రీట్మెంట్ అనేది లేదు అని చెప్పారు.
ఎన్ని సంవత్సరాలుగా మంచం మీద?
పద్నాలుగు సంవత్సరాల నుంచి మంచం మీదనే, ఇక మంచానికే పరిమితం ఆయన. పుట్టిన పుట్టి పుట్టినప్పుడు ఎట్లున్నాడో ఇప్పుడు కూడా అదే పరిస్థితిగా. చిన్న పిల్లలకు పుట్టిన పిల్లలకు ఎట్లా చేస్తామో ఈయనకు కూడా అదే అట్లనే.
మాట్లాడగలుగుతాడా?
మాటలు అనేది ఏం రావు అసలు. ఈ మాటలే అసలు ఇక ఒక టెడ్డీ బేర్ బొమ్మెంతో ఆయనంత.
అప్పటి నుంచి మీరే బాత్రూమ్ కానీ స్నానం చేయించడం,
చేయించడం, బాత్రూమ్ తినిపియడం, మొహం కడగడం, స్నానం చేపియడం, ప్రతిదీగా.
ఓన్లీ బ్రెయిన్ ఎదుగుదల మాత్రమేనా ఇంకా కాళ్ళు చేతులు
బ్రెయిన్ కోసమే, బ్రెయిన్ ఎదుగుదల, బ్రెయిన్ లేకపోవడమే కదా బాడీ సహకరించాలి బ్రెయిన్ వల్ల.
మిగతా అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఎలాంటి అదే మెయిన్ ప్రాబ్లం, అదే దాని వల్లనే కదా ఆయన ఏం చేయకపోవడం, ఏం నడవలేడు,
నడవలేడు, కూర్చోలేడు, నవ్వుతూనే ఉంటాడు,
నవ్వుతు నవ్వుతాడు అంతే. అంటే గుర్తుపడతారు పెద్దమ్మ, పెద్దనాన్న, మమ్మీ, డాడీ, అక్క వీళ్ళందరినీ గుర్తుపడతాడు అంతే. ఒక నవ్వు మాత్రమే వస్తుంది, ఏం రాదు.
తినడం మంచిగా తింటాడా?
ఇంకా తినిపియాల గంట, తినడానికి గంట, పొద్దున మధ్యాహ్నం గంట, సాయంత్రం గంట.
ఉమ్.
అటు ఇటు.
మీరు చేసే వృత్తి ఏంటిది ఇక?
వ్యవసాయం.
వ్యవసాయం.
వ్యవసాయమే కానీ ఈయన ఈయనకే పరిమితం ఇక నేను ఈయన దగ్గరనే ఉండాలి.
ఉమ్, ఇంకా ఆ టైంలో మీరు వ్యవసాయం చేయలేరు.
మాకు ఎవరైనా దాతలు అనేది ఉంటే మాకు ఆర్థికంగా సహాయం చేయాలని, ప్రభుత్వమైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.